ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించున్నది. పదమూడవ సంకీర్తన ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి దేవుడు తన వాగ్దాన వచనము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ యొక్క కీర్తనలో తన యొక్క రక్షణ మనల్ని వీడిపోదు అని, ఆయన తప్పక మనల్ని రక్షిస్తాడని ఈ రాత్రి జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ అంటే ఈ లోక సంబంధమైన ప్రేమ వంటిది కాదు. ఈ లోకములో ప్రేమ అనే పదానికి ఒక హద్దు, ఒక పరిధి ఉంటుంది. ఎవరైనా కానీ మనల్ని ఒక స్థాయి వరకు ప్రేమించగలరు, ఇష్టపడగలరు, క్షమించగలరు, రక్షించగలరు. కానీ దాని తర్వాత ఎవరు కూడా మనల్ని సహించరు. చివరికి మన తల్లిదండ్రులైనప్పటికీ కూడా. అవును ప్రియులారా, అందుకే దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తనలో దావీదు అంటున్నాడు, నేనైతే దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అని. కృప అనే మాట ప్రేమ అనే మాట కంటే అత్యధికమైన మాట. ప్రియులారా, ఒక చిన్న గ్రామంలో చాలా పేద కుటుంబానికి చెందిన రాజు అనే యువకుడు ఉండేవాడు. రాజుకు దేవుడంటే చాలా భయం, విశ్వాసము. తన కుటుంబానికి సహాయము చేయాలనే కోరికతో రాజు పట్టణములో ఉద్యోగము వెతుక్కోవడానికి వెళ్ళాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పట్టణంలో అతనికి ఉద్యోగము దొరకలేదు. ఆర్థిక కష్టాలు అతన్ని పూర్తిగా నిరుత్సాహపరిచాయి. ఒకరోజు రాజు ఆ పట్టణము వెలుపల ఉన్న ఒక పాత చర్చి దగ్గర కూర్చొని ఉన్నాడు. ఆ చర్చి గోడ మీద ఒక వాక్యము ఈ విధముగా రాసి ఉంది, కష్టాలన్నీ దేవుని మహిమ కొరకే అని. ఆ వాక్యము చదివిన రాజు మనసులో ఒక ఆలోచన వచ్చింది. దేవుడు నా కష్టాల వెనుక ఏదో మంచి ఉద్దేశము దాచిపెట్టి ఉండవచ్చు అని అనుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత ఆ చర్చి పాస్టర్ రాజును చూసి అతని బాధను గురించి తెలుసుకున్నాడు. రాజుకు సహాయము చేయాలనే ఉద్దేశంతో ఆ పాస్టర్ గారు అతని చర్చి తోటలో పనిచేయడానికి రాజును నియమించుకున్నాడు. ఈ పనికి జీతము తక్కువైనా రాజు మాత్రము తన పనిని దేవుని సేవగా భావించి మనస్ఫూర్తిగా ఆ తోటలో పనిచేశాడు. కొద్ది కాలంలోనే రాజు తోటను చాలా సుందరముగా తీర్చిదిద్దాడు. రంగురంగుల పూలు పూసి తోట కలకలలాడింది. ఒకరోజు ఒక పెద్ద కంపెనీ యజమాని ఆ చర్చికి వచ్చాడు. తోట అందాన్ని చూసి ముగ్ధుడైన ఆ కంపెనీ యజమాని రాజు పనితీరును గురించి తెలుసుకున్నాడు. ఆ యజమాని రాజు యొక్క కష్టము, అంకితభావము చూసి రాజుకు తన కంపెనీలో ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు. రాజు జీవితము మొత్తం మారిపోయింది. అతను తన కష్టాలన్నీ దేవుని మహిమ కొరకే అని నమ్మడము వలననే ఇది సాధ్యమైంది. అతను దేవుని మీద నమ్మకముంచాడు. ఆ నమ్మకమే అతనికి విజయాన్నిచ్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, విన్న సంభాషణ నుంచి మనము నేర్చుకోవలసిందేంటంటే, మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మనము నిరుత్సాహపడకూడదు. దేవుని మీద మన నమ్మకముంచాలి. మన ప్రతి కష్టము వెనుక దేవుని గొప్ప ప్రేమ, ప్రణాళిక దాగి ఉంటుంది. మనం ప్రతి దినము నిరీక్షణ కలిగి ప్రార్థిస్తూ ఉంటే దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేసి మనల్ని ప్రేమిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సాధారణముగా తల్లిదండ్రులు బిడ్డలను ఎంతగానో ప్రేమిస్తారు. వారు తప్పు చేయరు అని వారి హృదయంలో ఖచ్చితంగా ఉంటుంది. అందు నిమిత్తమనే ఏ తల్లిదండ్రులైనా నా కుమారుడు ఈ విధముగా చేయడు అనే నమ్మకం ఉంటుంది. నా కుమార్తె ఇలా చేయదు అనే నమ్మకం ఉంటుంది. ఎందుకు వారికంత నమ్మకము అనంటే వారి పిల్లలకు వారంటే చాలా ఇష్టము, ప్రేమ అని అంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, చాలా సందర్భాల్లో ఈ లోకములో తల్లిదండ్రుల మాటను తృణీకరించి వారి ప్రేమను, వారి యొక్క ఆప్యాయతను వద్దనుకొని సూటిగా చెప్పాలనంటే వారిని మోసము చేసి వారి దారి వారు చూసుకునేటటువంటి వారు ఈరోజు ఈ ప్రపంచంలో అనేక మంది ఉన్నట్టుగా మనకు తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలామంది పిల్లలు ఎవరి దారి వారి చూసుకుంటూ, అది ప్రేమ విషయంలో కావచ్చు, క్రియ విషయంలో కావచ్చు, లేదా వారి యొక్క వ్యక్తిగత జీవిత విషయంలో కావచ్చు. ఈరోజు ఎంతోమంది యువతి యువకులను మనము గమనించినట్లయితే ఎవరైనా వారిని ప్రేమించి నాకు ఈ లోకములో అందరికంటే నువ్వే ఎక్కువ అంటే, దయచేసి ఈ వాక్యము వింటున్న ప్రతి యవనస్తురాలికి, యవనస్తునికి రెండు చేతులు జోడించి చెప్తున్నాను, దయచేసి అలాంటి వారి మాటలను నమ్మకండి.
తల్లిదండ్రులను కూడా నీ కోసము వదిలేస్తానంటే అస్సలు అలాంటి వారిని నమ్మకండి. ఎందుకో తెలుసా? దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి వారి కంటికి రెప్పలా కాపాడి చదివించి పోషించి అడిగిందల్లా తల్లిదండ్రులకు లేకపోయినా పిల్లల సంతోషము కొరకని వారికి కొనిచ్చి అల్లారు ముద్దుగా పెంచిన సొంత వారినే కాదు అనుకున్నప్పుడు, వారి ప్రేమ అవసరము లేదు అనుకున్నప్పుడు, వారిని నిర్దాక్షిణ్యముగా మోసము చేసినప్పుడు, నిన్న కాక మొన్న నీకు పరిచయమై ఈ ప్రపంచంలో నువ్వే నాకు సమస్తము అని చెప్పిన వారిని అస్సలు నమ్మక వారి ప్రేమను తృణీకరించవలసిందిగా మరొక మారు రెండు చేతులు జోడించి ప్రతి యవన సహోదరికి యవన సహోదరునికి విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఆలోచించండి, తల్లిదండ్రుల ప్రేమ ఎంతో విలువైనది. వారు ఏది చేసినా మన మంచికే చేస్తారని గ్రహించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, నేను నా దేవుని కృపయందు నమ్మిక ఉంచుతున్నాను, ఎందుకంటే ఆయన ప్రేమలో ఏ వ్యత్యాసము ఎప్పుడు చూపలేదు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు ఎంతో విసుగు చెందిన వ్యక్తిగా కనబడతాడు. అతని శత్రువులు వెంబడిస్తున్న విధానాన్ని బట్టి, తనకున్న శ్రమలను బట్టి ఎంతో విసుగు చెందిన వ్యక్తిగా మన కనబడుతున్నాడు. ఎంతో భంగపరచబడ్డాడు. నాకెవరూ లేరు అన్నట్లుగా అతని ఆలోచన ఉంది. కానీ ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏది ఏమైనా నేనే పరిస్థితుల్లో ఉన్నా సరే నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నన్ను ఆయన మోసము చేయడు అనే నమ్మిక నాలో ఉంది అని, అందు నిమిత్తమనే నా రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది అని అంటున్నాడు. అంటే అటువంటి శ్రమలో కూడా దావీదు దేవుడివ్వబోతున్న రక్షణను తలంచుకొని ఆనందిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రేమ అనే రెండు పదాలే కానీ ప్రేమలో ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. ప్రేమించినప్పుడు సహించాలి, క్షమించాలి, కోపము ఉండొద్దు, నమ్మకం ఉండాలి, ఏ కష్టము రాకుండా చూసుకోవాలి, మరి ముఖ్యముగా నమ్మకముగా ఉండాలి, ఏ కష్టము రాకుండా చూసుకోవాలి, ప్రాముఖ్యముగా మోసము చేయవద్దు, తక్కువగా చేసి మాట్లాడొద్దు. ఇలా ప్రేమలో ఎన్నో విషయాలు ఇవన్నీ కలిస్తేనే ప్రేమ అవుతుంది. మరి అటువంటి ప్రేమ ఈ లోకములో ఈ రాత్రి దొరుకుతుందా అంటే, అసలు ఉంటుందా అనంటే మనుషుల్లో అయితే మనము దానిని చూడలేకపోవచ్చేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడైన యేసయ్యలో దానిని మనము చూడగలము. ఆయన మనల్ని మనలాగే ప్రేమించాడు. మనము ఎలాంటి వారమో ఆయనకు తెలిసినప్పటికీ ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది, మనమింకను పాపులమై ఉండగానే ఆయన కలువరి సిలువలో మన కోసము ప్రాణము పెట్టాడని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రేమ నిజమైన ప్రేమ. మనల్ని ఏ పరిస్థితుల్లో నుండైనా, ఏ స్థితిలో నుండైనా రక్షించేటటువంటి గొప్ప ప్రేమ. ఎన్నిసార్లు మనం ఆయన్ని మోసము చేస్తున్నా ఆయన మనల్ని క్షమిస్తూ, ప్రేమిస్తూ, విడువక నిత్యము కాపాడుతున్నటువంటి దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి నిజమైన ప్రేమనిచ్చే దేవుని వైపు ఈ రాత్రి తిరుగు. ఈ లోక సంబంధమైన, ముఖ్యముగా యవ్వనములో నీ కలుగుతున్న ప్రేమ అసలు ప్రేమే కాదు అని గుర్తించాలి. దేవుని ప్రేమ నిన్ను కాపాడుతుంది. తర్వాత తల్లిదండ్రుల ప్రేమ నిన్ను ఆదరిస్తుంది. తల్లిదండ్రులకు విధేయిస్తూ దేవుణ్ణి ప్రేమిస్తూ నీ జీవితంలో ముందుకు సాగు. ఎక్కడ నీకు మోసము దగా ఉండదు, నీకు రక్షణ తప్పకుండా ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ మాటలు వింటున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే ఈ రాత్రి దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ దేవుణ్ణి అడుగుదాం. ఆయన ప్రేమ కోసము, ఆయన రక్షణ కొరకు ఆయన పాద సన్నిధిలో మనమందరము కన్నీరు కారుస్తూ ఒక్క క్షణము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ రాత్రి చక్కని లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాన్ని తెప్పరిల్లజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. తండ్రి, దావీదు భక్తుడు మిమ్మల్ని నమ్మినటువంటి భక్తుడుగా ఉన్నాడు. అవును అయ్యా, ఎన్నో కష్టాలు శ్రమలు వచ్చినప్పటికీ మీ యొక్క ప్రేమను పొందుకున్న వ్యక్తిగా, అయా మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిగా తానున్నాడు. తన యొక్క జీవితంలో ఎన్నో మేలులు చూశాడు తండ్రి. ఎన్నో అనుభవాల ద్వారా తనను మీరు నడిపించారు. అందును బట్టి స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, లోక ప్రేమ శాశ్వతము కానిది. అయా మీ యొక్క ప్రేమ శాశ్వతమైనది. మేమింకను పాపులమై ఉండగానే మా కొరకు ప్రాణము పెట్టిన ప్రేమ నీది. అయా కలువరి శిలువపై మరణించి తిరిగి లేచిన గొప్ప తండ్రి, మా కొరకు అయా మీ రక్తాన్ని కార్చారు. అందును బట్టి స్తోత్రాలు. ఈ రాత్రి ఎంతమంది అయితే నా తండ్రి ప్రేమ అనే పేరుతో మోసపోయి ఉంటున్నారో, ప్రభువా గుండె పగిలిన స్థితిలో ఉంటున్నారో, ప్రేమించిన వ్యక్తులు మోసము చేసినటువంటి స్థితిలో ఉంటున్నారో అలాంటి ప్రతి బిడ్డని రాత్రి మీరు లేవనెత్తండి. నిజమైన ప్రేమ, మీ ప్రేమాన్ని తెలుసుకొని ప్రతి ఒక్క యవ్వన బిడ్డ మీ తట్టు తిరిగేటటువంటి కృపను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయా, బిడ్డలను ముట్టి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేసి ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి కొడికి గాని ఎడుమకు గాని తొలగకుండా వారి చేయి పట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ నిస్సహాయంగా ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి ఆర్థిక లేమిని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక తండ్రి ఎంతో మంది బిడ్డలు కన్నీరు కారుస్తూ మీ వైపు చూస్తున్నారు నాయన. అలాంటి బిడ్డలను కూడా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, మీ సేవకుల కొరకును, మీ సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి, అయా ఏ ఏ ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త అందించబడటం లేదో తండ్రి, ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు తండ్రి మీ రక్షణ సువార్తను విని అయా మీ సిలువ మార్గంలో నడిచే గొప్ప శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనిచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.